హాయ్ అందరికీ నమస్తే. నేను మొన్న డిసెంబర్ ఇరవైకి మా కజిన్ సిస్టర్ అంటే మా పెద్దనాన్న కూతురు కొడుక్కి పెద్దనాన్న కొడుకు కూతుర్ని ఇచ్చి పెళ్లి చేశారు. ఆ పెళ్ళికి వెళ్ళాను. ఆ పెళ్ళికి వెళ్ళడం అనంటే మా చెల్లెలకి చెల్లెలే వర వరలక్ష్మి, దానికి నలుగురు కొడుకులు, వీడు రెండో వాడు. తమ్ముడు మా పెద్దనాన్న కొడుకు చంద్రశేఖరు, వాడి కూతుర్ని ఇస్తున్నారంట, వాడి ఫస్ట్ పాపని. అయితే ఈ పెళ్ళికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే ముఖ్యంగా ఇది కరీంనగర్లో జరిగిన పెళ్ళి. ఎందుకంటే మా వాళ్ళందరూ కలుస్తారు, మా అమ్మకి మా పెద్దమ్మను వాళ్ళను చూపించినట్టుగా ఉంటుంది, ప్లస్ అందరినీ చూపించినట్టు ఉంటుంది, అందరం కలుసుకున్నట్టు ఉంటుంది అనే ఉద్దేశంగా వెళ్ళాము. ఇదిగోండి మా నాన్న తరపు బంధువులు అన్నట్టు వీళ్ళంతా, మా చిన్న తాత కొడుకులు, కొడుకు పిల్లలు, పెద్ద తాత కొడుకు పిల్లలు, ఇట్లా అందరూ అక్కడికి వచ్చిండ్రు. చాలా సంతోషం అనిపించింది. ఈవిడే మా పెద్దమ్మ, పెద్దనాన్న వైఫ్, ఇద్దరు తోటి కోడళ్ళు. అలా కూర్చున్నప్పుడు ఫోటో తీసుకున్నాను. ఇంకా వీళ్ళిద్దరే మిగిలారు మా నాన్న వాళ్ళ వైపు నుండి. ఇలా కలిస్తే ఒకసారి అమ్మ కూడా అందరినీ, అసలు ఈ మధ్య అమ్మ ఏ ఫంక్షన్లకు రావట్లేదు, ఓపిక ఉండట్లేదు, అందుకని చెప్పేసి ఈ ఫంక్షన్కు వస్తే అందరూ కలుస్తారన్న ఉద్దేశంగా అక్కడ నుండి అమ్మని తమ్ముడు తీసుకొచ్చాడు. ఇక్కడ నుండి మేము వెళ్ళాము. వీళ్ళిద్దరు పాపలు, వరలక్ష్మి చిన్న కొడుకు పిల్లలు, కవలలు, ట్విన్స్. వీళ్ళందరినీ కూడా మా అమ్మకి చూపించినట్టు ఉంటుంది, అందరం కలుసుకున్నట్టు ఉంటుంది అనుకున్నాము. కానీ అమ్మకు వాళ్ళందరూ ఎవరు కనిపించలేదు, వాళ్ళు ఏమి రాలేదు అమ్మ దగ్గరికి. వీళ్ళు మరదళ్ళు, మా నా సొంత మరదలు, తర్వాత చిన్న నాన్న కోడలు, ఇంకో ఇద్దరు చిన్న నాన్న కోడళ్ళు, మా చెల్లెలు అన్నపూర్ణ. అందరం కలిసి చక్కగా సరదాగా సంతోషంగా ఎంజాయ్ చేసామని అనుకుంటున్నాను. కొన్ని ఉంటాయి ఫ్యామిలీ ఫంక్షన్లల్లో, ఇంకా అవి చెప్పుకునేవి కాదు, వదిలేసేవి కాదు అన్నట్టుగా ఉంటుంది. అనుకున్నంత సంతోషంగానైతే అనిపించలేదు నాకు. ఎందుకంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా, మైనస్ ప్లస్లు మైనస్లు అని అట్లా. ఏంటంటే సరి అయిన ఇన్విటేషన్ లేకుండా వెళ్ళడం జరిగింది నేనైతే. నాకు అది ఒకటి నాకు నచ్చలేదు. సరేలే అందరం కలుద్దామన్న ఉద్దేశంగా వెళ్ళడం అయితే వెళ్ళాను. పర్వాలేదు, కలుసుకున్నాం అందరినీ. చెల్లెలు, అక్క కూతురు, ఇట్లా లాస్ట్ పింక్ కలర్ సారీ అమ్మాయి. ఈవిడ మా చిన్న నాన్న వైఫ్, అంటే అమ్మ వాళ్ళ చిన్న మామ కోడలు అన్నట్టు, తోటి కోడలే కదా. మా చెల్లెలు చూడండి ఎంత హార్ట్ఫుల్గా నవ్వుతుందో, అదంతే చక్కగా నవ్వుతుంటుంది. అందరం అక్క చెల్లెళ్ళం అందరం కలిసి ఒక పిక్ దిగాలనుకున్నాము, ఒక ఫ్యామిలీ పిక్ దిగాలనుకున్నాము, అది వీలవ్వలేదు.
ఇంకంతే, <laughs> వీలవ్వలేదు పిక్ దిగడానికి. అది అమ్మతోటి అందరిది కలిసి ఒక స్వీట్ మెమరీ ఉండిపోతాను పోతుంది అనుకున్నాము, కానీ అదేది లేకుండానే వెళ్ళొచ్చాము. ఇంకా అక్క చెల్లెళ్ళము కలిపి ఒక ఫోటో దిగుదామనుకున్న కోరిక కూడా నెరవేరలేదు. లాస్ట్ టైము వరలక్ష్మి చిన్న కొడుకు పెళ్ళప్పుడు దిగాము. అప్పుడు మా చెల్లెలు లేదు, చెల్లెలు రాలేదు. హైదరాబాద్లో జరిగింది పెళ్ళి, దానికి మా చెల్లెలు రాలేదు. అలా మా చెల్లెలు మిస్ అయిపోయింది. ఈసారి ఏంటంటే వరలక్ష్మి చెల్లెలు ఇంకో రేణుక అని ఉంటుంది, అది అహ్మదాబాద్లో ఉంటుంది. అది ఏదో అనారోగ్య సమస్యలతో అది కూడా రాలేదు. ఆ లెక్కన మేము అక్క చెల్లెలం అందరం దిగకుండా అయిపోయింది. ప్లస్ మా అక్క కూడా చాలా బిజీగా ఉంది, దానివల్ల కూడా మాకు అది అవకాశం ఇవ్వలేదు. మొత్తానికి మా చెల్లెలు నేను దిగాము. అదిగో మా అక్క అటు నుండి వెళ్తుంది, పర్పుల్ కలర్ సారీ, ఆమె చాలా బిజీగా ఉంది. ఇంకా ఇక్కడ అన్నతమ్ములు వేముల బ్రదర్స్ అందరూ ఉన్నారు, క్యాచ్ చేశాము. ఒకటి ఫైనల్ పిక్ అందరం కలిసి దిగాలనుకున్నాము, అది వీలవ్వలేదు. పోన్లే కొంతమంది అమ్మ చూసి చూడగలిగింది. అక్కడికి మేము హ్యాపీగా ఫీల్ అయ్యాము. అమ్మ దగ్గరికి మా చిన్నాన్న కొడుకులు వాళ్ళంతా వస్తే వాళ్ళందరితో కలిపి ఒక పిక్ అయితే తీశాను. ఇంకా అమ్మ అటు ఇటు తిరిగే పరిస్థితిలో లేదు, అందుకని చెప్పి ఒకే చోట కూర్చున్నాము. అమ్మను వాళ్ళ తోటి కోడలను ఒక దగ్గర కూర్చోబెడదాం అనుకున్నాం, కానీ మా పెద్దమ్మ కొంచెం బిజీ బిజీగా అటు ఇటు తిరుగుతుంది, మళ్ళీ మా అమ్మ ఒంటరిది అయిపోద్ది అనే ఉద్దేశంగా నేను ఇంకా వద్దులే అమ్మ నా దగ్గరకు వచ్చేసే అని చెప్పి మేము కూర్చున్న చోటు తెచ్చి మా అమ్మను మా దగ్గర ఉంచేసుకున్నాం. మా అక్క అందరికీ టైం ఇస్తుంది కానీ మాకు టైం ఇవ్వలేకపోయింది పాపం. చాలా బిజీ. అందుకే అది ఎక్కడుంటే దాన్ని అంతవరకైనా క్యాచ్ చేశాను, వీడియో తీసి పెట్టుకున్నాను. ఇది ఒక మెమరీ ఉండిపోద్ది లైఫ్ లాంగ్ అనే ఉద్దేశంగా ఈ వీడియో అయితే చేశాను. నేను అనుకున్నంతగా జరగలేదనిపించింది నాకు. నేను ఎంత చేయాలనుకున్నానో, ఎంత మంచి వీడియో తీయాలనుకున్నా. అదిగో మా పెద్దమ్మ. అందరూ అందరితోటి టైం స్పెండ్ చేసి అమ్మతో కొంచెం వాళ్ళందరినీ కొంచెం టైం ఇచ్చేసి అమ్మను వాళ్ళ దగ్గర టైం ఇచ్చేసి ఆ వీడియో తీయాలనుకున్నాను, పిక్స్ తీసుకోవాలనుకున్నాను, కానీ వీలవ్వలేదు. వీడు మా తమ్ముడు, మా పెద్దనాన్న కొడుకు. వాడు మా మా అబ్బాయి దగ్గరికి వచ్చి మాట్లాడి వెళ్తున్నాడు. అఖిల్ పెళ్ళప్పుడు కొన్ని ఫొటోస్ అయితే బాగానే తీసుకున్నాము, కానీ ఈసారి అసలు కుదరలేదు.
ఇప్పుడే అక్షింతలు ఎత్తారా?
మా అబ్బాయి, మా తమ్ముడు, వాళ్ళ బాబాయి, వాళ్ళ డాడీ కొంచెం బయటకు వెళ్తున్నారు.
ఉమ్. ఓ పని అయిపోద్ది అనుకుంటారు. ఇంకా తాళి కట్టకపోయి అక్షింతలు వేసిరేంది? ఏ బయట పోతారు కావచ్చు,
వాళ్ళకి ఇక్కడ బోర్ కొట్టినట్టుంది, బయటకు వెళ్తున్నారు.
బయట పోతున్నారేమో. ఆ.
ఇంకా అంతే కదా, ఆడవాళ్ళం ఏదో ఏదో రకంగా అక్కడ అటో ఇటో సర్దుకుని టైం పాస్ చేస్తాం, కానీ మగవాళ్ళు ఇమడలేరు ముఖ్యంగా ఇలాంటి చోట.
ఆ, అట్లా కావచ్చు. ఆ. అంతే. ఆ, అంతే.
అదిగోండి మా అక్క చాలా బిజీ పర్సన్, అస్సలు మాకు టైం ఇవ్వకుండా చాలా చాలా బిజీ పర్సన్.
ఆ శేఖర్ కొడుకులు.
వీళ్ళు తమ్ముడి కొడుకులు చంద్రశేఖర్ మా పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు తమ్ముళ్ళు, తమ్ముళ్ళు అన్నయ్యలు కూడా నాకు పూర్తిగా తెలియదు.
ఆ కళ్ళు మెల్ల కన్నులు వచ్చినాయి, కొంచెం మెల్ల కన్నులు వచ్చినాయి. ఆ.
మొత్తానికైతే ఉంది. మా బావగారు లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ పోయారు. అక్కకు నలుగురు పిల్లలు, వరలక్ష్మికి నలుగురు పిల్లలు, నలుగురు ఇద్దరు నలుగురు కొడుకులే దానికి. మా అక్కకు మాత్రం ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. మాకేంటంటే మా చెల్లెలకి ఇద్దరు కొడుకులే, నాకు ఒకడే కొడుకు. వాళ్ళు ఒక్కొక్క ఫ్యామిలీ మంచిగా పెద్ద ఫ్యామిలీ అయిపోయారు. మాది చాలా చిన్న ఫ్యామిలీ. అందులో మా తమ్ముడు కూడా, పెద్ద తమ్ముడు మిస్ అయ్యాడు. ఏంటో ఇంకా ఇలాంటి టైంలో ఈ పెళ్ళిళ్ళు ఇలాంటి టైంలో అయినా కలుసుకోవాలి సంతోషంగా అనుకుంటాము. కానీ నిజంగా కొన్ని కుటుంబాలను చూస్తే ఎంత చక్కగా ఉంటున్నారు అనిపిస్తుంది, కొన్ని కుటుంబాలు చూస్తే బాధ అనిపిస్తుంది.
ఆ? ఏ శిరీష ఏమది కనవాలే.
ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్. <laughs> ఇక్కడ మా చెల్లె ఎవరినో చూసి ఎంత హార్ట్ఫుల్గా నవ్వుతుంది చూడండి. కానీ మొత్తానికైతే ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. ఇక్కడ మా అక్క ఏదో క్లాస్ పీకుతుంది మా తమ్ముడితో.
దాని వీడియో తీస్తాను అక్కది.
<laughs> ఏం చెప్తుందో ఏంటో కానీ నేను దూరం నుండి ఎంత వీలైతే అంత, ఎంత తీయగలిగితే అంత వీడియో తీశాను. అక్క కొడుకు వాడు శ్రీకాంత్ పరిచయం చేస్తుంది. మా అబ్బాయి. నాకు అసలు మ్యారేజ్కి వెళ్ళేదాకా కూడా డౌటే ఉండే. ఇది అక్క కూతురు, అక్క చిన్న కూతురు, అక్కకి ఇద్దరు కూతుర్లు అని చెప్పాను కదా, ఇది చిన్నది.
ఏదో బాగాలేదట. బా అదే ఈడు బాగాలేదని చెప్తున్నాడు. ఈయనే ఒకరేమో బాగాలేదన్నారు, ఒకరేమో బిడ్డ కొత్తగా జాబ్ వచ్చిందట అందుకని
నాకు వెళ్ళేంత వరకు డౌటే ఉండే, కానీ మా వారు బలవంతం మీదనే వెళ్ళా ఈసారి నేను. వెళ్దాం పదా, అందరు కలుసుకున్నట్టు ఉంటుంది, అందరు చూసినట్టు ఉంటుంది అని అంటే సరేలే అని వెళ్ళాను.
లీవ్ ఇయ్యలేదట. కొత్తగా జాబ్ వచ్చిందట, లీవ్ ఇయ్యలేదట.
ఇంకా అంతే, పొద్దుటే వెళ్ళాను, మ్యారేజ్ చేసుకున్నాను, సాయంత్రం వరకు మళ్ళీ వచ్చేసాను. పాపకి ఎగ్జామ్స్ అవుతున్నాయి, నేను అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాను. వచ్చేసాం తొందరనే. డైరెక్ట్ మ్యారేజ్కి వెళ్ళడం, తర్వాత మళ్ళీ మ్యారేజ్ దగ్గర నుండి రిటర్న్ అవ్వడం జరిగింది. బాగానే జరిగింది. పదకొండు గంటల రెండు నిమిషాల పెళ్ళికి రెండున్నర గంటలకు ఓ పెళ్ళి జరిగినట్టుంది. రెండు గంటలు మూడు గంటలు లేటు మ్యారేజ్. మామూలుగా పది ఇరవై నిమిషాలు లేట్ అనేది నేను విన్నాను, కానీ రెండు మూడు గంటలు అనేది నాకు ఏంటో అనుకున్నాను నేను. అలా జరిగింది. అంత బాగానే ఉంది. కాకపోతే అదే కొంచెం చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఎంతటి వాళ్ళకైనా ఏదో ఒకటి లోపం జరుగుతూనే ఉంటుంది. బాగానే జరిగింది.
ఏంటంటే కొంచెం టైం మెయింటైన్ చేసుకోవాలి.
అటు నాగరాజు తీసుకొచ్చి చూపించాల్సింది ఉండే జీలకర్ర బెల్లం అది మన తాళిబొట్టు కదా.
సిస్టమేటిక్గా జరగాలి ఇట్లాంటివన్నీ. టైం అంటే టైంగా జరగాలి.
మేనమామ అంటే ఇప్పుడు పెద్దోడంటే వీడు పిల్ల తండ్రి కాబట్టి వాడు రానుండే.
జరిగితే అప్పుడు అన్నీ మనము చూసుకోగలుగుతాం.
మరి నిన్న వాడే పెట్టిండు బట్టలు.
లేట్ అయిందనుకో అందరినీ మనం కలవలేకపోతాం, అందరితో టైం స్పెండ్ చేయలేకపోతాం.
ఆ. పెళ్లి కొడుకు చేసినాక అమ్మగారు బట్టలు ఉండాలి కదా అని అవును. వాడబెట్టిండు. ఆ.
ఈ రోజులలో మనము ఉరుకులు పరుగుల జీవితాలు కాబట్టి తొందర తొందరగా వెళ్ళిపోవాలనుకుంటాం కాబట్టి అవి టైంకి జరిగితే మనం ఏదైనా చేయగలుగుతాం.
తర్వాత మళ్ళా అలా ఓడిబియ్యం పోసే బట్టలకి పొత్తు కలుస్తాడట. ఆ? ఓడిబియ్యం కలిసే బట్టలకి పొత్తు కలుస్తాడట. సొంతంగా నేను తెచ్చుకున్నా ఇప్పుడు అక్కకు పెళ్లి కొడుకుని చేసినప్పుడు.
కానీ రెండు మూడు గంటల టైము లేట్ అయ్యేసరికి ఇంకెక్కడ మళ్ళీ నేను నైట్ వరకు వచ్చేసేయాలి కదా, హైదరాబాద్ వచ్చేయాలి.
ఇక అప్పుడు ఓడిబియ్యం పోసే బట్టలకు మాత్రం కలుస్తా అని చెప్పిన.
ఇక్కడ పిల్లలు ఉన్నారు, పాపకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి మా పిల్లలు రాలేదు.
సరే సరే అయితే ఇప్పుడు పెట్టాలి కదా, పెట్టచ్చు కదా అని అక్క నేను
లేకపోతే అందరం కలిసి వెళ్దాం అనుకున్న విషయమే. ముందు రోజే వస్తాను నేను మాట ఇచ్చాను మామూలుగా. పెళ్ళి కొడుకుని చేసినప్పుడే ఉంటానని మా చెల్లెలకి తమ్ముడికి కూడా మాట ఇచ్చాను. కానీ అవ్వలేదు నాకు. మరి ఇంట్లో మన ఏజ్ కూడా చూసుకోవాలి కదా, ఎగ్జామ్స్ హాఫ్ ఇయర్లీ పిల్లల క్లాసులు పెరుగుతున్నాయి కాబట్టి తప్పదు.
కూరగాయలు మాట్లాడినారా? కూరగాయలు మాట్లాడలేదు. ఈ పెళ్ళి ఎప్పుడంట?
వీడు వరలక్ష్మి రెండో కొడుకు గోపి. నలుగురు కొడుకులు అని చెప్పాను కదా, వీడు రెండో వాడు. ఇప్పుడు పెళ్లి జరుగుతుంది మూడో వాడికి. పెద్ద కోడలు వచ్చి బాగానే కూర్చొని మాట్లాడింది కింద.
ఆ? చెప్పుద్దేముంది,
మా అక్క కూతురు ఆ రెండో అమ్మాయి అది వచ్చి కూడా బాగానే మాట్లాడింది.
చెప్పని చెప్పకపోని మనకి ఎందుకు.
చెల్లెలు చిన్న కోడలు కూడా అమ్మాయి అమ్మాయి పేరు గుర్తులేదు కానీ ఆ అమ్మాయి కూడా బాగానే వచ్చి మాట్లాడింది. ఇది చంద్రశేఖరు చిన్న కూతురు, అంటే నా మేనకోడలు. వాడికి ఇద్దరు కూతుర్లు కదా, ఈ చిన్నదంతా కొడుకు.
ఓ
ఇగో మా అక్క చిన్న కొడుకు తీసుకొచ్చి పరిచయం చేస్తుంది మా అక్క. అందరు వీళ్ళంతా మహారాష్ట్రలో ఉంటారు, భీమన్ అక్కడ ఉంటారు. వరలక్ష్మి మాత్రమే కరీంనగర్. వీడు చంద్రశే చంద్రశేఖర్ కూడా ఇక్కడికి కరీంనగర్ వచ్చి ఏదో బిజినెస్ స్టార్ట్ చేసి వాడు కూడా బాగానే సెట్ అయ్యాడు.
తప్పకుండా వీడియో తీస్తున్నా.
వీడు వచ్చి మా బాబాయ్ కొడుకు, కోడలు,
ఇప్పుడు చెల్లె అవుతుంది కదా నాకు, చెల్లె అవుతుంది కదా, అదే అంటానా.
అంటే మరదలు, తమ్ముడు మరదలు. ఈ అమ్మాయి కూడా మా పిన్ని కూతురంట. ఈ ఫస్ట్ టైం చూడ్డం నేను. అంటే అమ్మ వాళ్ళకి తెలుసు కానీ నాకు ఎక్కువ తెలియదు, నేను తక్కువే కదా ఉండేది మొదటి నుండి, కాబట్టి నాకు ఎక్కువగా తెలియదు.
అంతే కదా.
ఇప్పుడే వీళ్ళందరినీ నేను చూడడం, కలుసుకోవడం. వీళ్ళు చిన్నప్పుడు అంటే మా తమ్ముళ్ళు చిన్నగా ఉన్నప్పుడు మా బాబాయ్ పిన్ని వాళ్ళు వచ్చేవాళ్ళు. కాకపోతే వీళ్ళని చూసింది నాకు తక్కువే. ఇప్పుడైతే అందరం కలుసుకున్నాము, అదొక హ్యాపీ.
దొరకలేదు అప్పటి నుండి అనుకున్నా, దొరకలే నువ్వు నాకు.
వేముల వాళ్ళు మా నాన్న తరపున బంధువులు అనే ఒక సంతోషం. ఎందుకంటే నా నా తీపి గుర్తులన్నీ ఇవే కదా, వీళ్ళని చూసినప్పుడే కదా. మా నాన్న తరపు బంధువులు అనేసరికి కొంచెం ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. మన రక్తం మన బంధం అనే ఒక ఫీలింగ్ ఉంటుంది.
అనుకున్నాం ఇప్పటి నుండైనా ఫంక్షన్స్ అప్పుడు ఒకరింటికి ఒకరం వెళ్దాం వద్దామని అనుకున్నాము. ఇంకా నా వరకు నాకు నా బాబు పెళ్ళి చేసేసాను, నా వరకు అయిపోయినాయి. ఇంకా వాళ్ళే ఉన్నాయి కాబట్టి వాళ్ళు పిలిస్తే వెళ్తాను, <laughs> వెళ్ళాలి. అప్పటికప్పుడు అంటే మనం ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయినా అప్పుడప్పుడైనా వెళ్ళడానికి ట్రై చేస్తాం. చూడాలి, మనకు హెల్త్ సహకరించాలి, టైం కుదరాలి, వాళ్ళకి అకేషన్స్ ఉన్నప్పుడు మనకు మనం ఫ్రీగా ఉండాలి. లేకపోతే మనం ఇంకా ఆల్రెడీ ఏదైనా బుక్ అయిపోయామనుకో అసలు వీలు కాదు. స్టేజ్ ఎక్కాము, పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని వాళ్ళని దీవించేసి ఇంకా ఒక ఫ్యామిలీ పిక్ తీసుకుని వచ్చేద్దాం అనుకున్నాం, అది మిస్ అయిపోయాం. Okay friends, bye.